Best fielder, best batsman Qadir, congratulations. Moving on to our next.
All the best. నిజంగా చాలా సంతోషంగా ఉంది. పెద్దలందరూ చెప్పారు ఇప్పుడేను, ఇప్పుడే సమయం కాలాతీతమైంది. నేనైతే సురేంద్రన్న పిలిచినప్పుడు ఏదో వచ్చేసి స్టార్ట్ చేసి వెళ్ళిపోదాం, నేను విజయవాడకి వెళ్ళాలి, కానీ మనసు ఎందుకో వెళ్ళలేదు. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం, ఇంత ట్రైన్ వెళ్ళిపోయింది, పోతే పోయిందిలే, ఫ్లైట్ పోతే పోయిందిలే, బై రోడ్ అయినా పోవచ్చేమో, కానీ ఇలాంటి మ్యాచ్ మళ్ళీ నేను లైవ్ లో చూడలేను. అంత ఆనందంగా కనిపించి బాగా ఆడారు ఇద్దరును. అంతేకాదు, క్రీడలు ఎంత, చదువు ఎంత అవసరమో క్రీడలు కూడా అంతే అవసరం. ఆరోగ్యానికి, మానసికానికి అన్ని విధాల క్రీడలు చాలా అవసరం. కాబట్టి ఇలాంటి మంచి టోర్నమెంట్ పెట్టడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరి ఎన్నికలు అయిపోయినప్పటి నుంచి ఇక్కడున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఇంత కాలక్షేపము, ఇంత ఇంట్రెస్ట్ గా ఎప్పుడూ చూడలేదు. అందరూ బిజీ బిజీగా ఉన్నారు. నిజంగా అందరూ ఇక్కడున్న లీడర్స్ అందరూ చాలా ఇంట్రెస్ట్ గా, ఎవరికి పోబుద్ది కాలేదు, మ్యాచ్ చూద్దాం మ్యాచ్ చూద్దామని అంత ఇంట్రెస్ట్ గా చూశారు. కాబట్టి నిజంగా సురేంద్రన్న గారికిను వారి టీం, ఒక టోర్నమెంట్ ఆడాలంటే అంత ఈజీ కాదు, ఆడించాలంటే అంత ఈజీ కాదు. దాని వెనక చాలా మంది కష్టపడి, దాని టీం వెనక చాలా మంది బ్యాక్ ఎండ్ పనిచేసింటారు. మరి బ్యాక్ ఎండ్ పనిచేసిన వరకు మరి సురేంద్రన్న గారికి చాలా సంతోషం. మరి కళ్యాణదుర్గంలో ఎప్పుడైనా ఇలాంటి చూసారా? ఇలాంటి టోర్నమెంట్ ఎప్పుడైనా చూసారా? నేనైతే లైవ్ లో ఎప్పుడూ చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూశాను. నమ్ముతారో లేదో, చాలా సంతోషంగా ఉంది. నేను మీకు అందరికీ తెలియజేసేది, యువతకు అందరికీ తెలియజేసేది ఒకటే, మేమందరం మీకు అండగా ఉంటాం. మా మనందరికీ అండ మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మనందరినీ గెలిపించడానికి నారా లోకేష్ గారు ఉన్నారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఏదైతే మనం ఎన్నికల సమయంలో మన నాయకులు చెప్పారో మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు చెప్పారు, తొలి సంతకం మెగా డిఎస్సి అన్నారు, తొలి సంతకం చేసి చూపించిన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. అన్నా క్యాంటీన్ అన్నారు, అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. అదే విధంగా మన యువ నాయకులు మన యువతకు భరోసా ఇచ్చారు. మాలాంటి యువకులందరికీ మొదటి మొట్టసరిగా ఎమ్మెల్యే అవకాశం ఇచ్చి, అంతేకాదు ఒక మంచి చంద్రబాబు నాయుడు గారు యువతకి ఇచ్చిన భరోసాను కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అదే విధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వబోతుంది యువతకు అనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాం. ఖచ్చితంగా మనకు మంచి రోజులు వస్తున్నాయి. ఈ రోజు ఇక్కడనే కాదు, మనం అంతర్జాతీయ స్థాయిలో కూడా మన కళ్యాణదుర్గం నుంచి ఆడాలనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా కళ్యాణదుర్గానికి, రాష్ట్రానికి, దేశానికి మనమంతా గుర్తింపు తేవాలంటే క్రీడల్లో మనం అందరం ముందుండాలి. కాబట్టి మీరు ముందున్నారంటే మేము వెనుకుండి మిమ్మల్ని అందరినీ నడపాలి. కాబట్టి ఖచ్చితంగా మేమందరం బ్యాక్ అండ్ మీకు అందరికీ సపోర్ట్ చేస్తామని కూడా తెలియజేస్తూ, మరి నాకు ఇలాంటి గొప్ప అవకాశం కలిగజేసిన మన సురేంద్రన్న గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా నేను పెనుగొండలో పోతాను. నన్ను ఒకటే అడుగుతారు మా వాళ్ళు యూత్ అంతా, అక్క నువ్వేమో కళ్యాణదుర్గం పోయొచ్చినావు, మరి నువ్వెప్పుడు పెడతావు అంటున్నారు. అనిపిస్తుంది, అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉంది. ఖచ్చితంగా నేను కూడా పెట్టాల్సి వస్తుంది, మరి వీళ్ళందరూ గెస్టులు కూడా రావాల్సి వస్తుంది. చాలా సంతోషం. మంచి ఒక మంచి మెసేజ్ యువతకి మేమంతా బ్యాక్ ఎండ్ ఉన్నాం. సురేంద్ర అన్న మంచి ప్రోగ్రాం పెట్టారు. మరొక్కసారి మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి చంద్రబాబు నాయుడు గారికి మరియు వేదిక పైన ఉన్న పెద్దలకు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, జై హింద్, జై తెలుగుదేశం.